రసవత్తరంగా మారిన మల్కాజ్గిరి రాజకీయాలు, ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటున్న నాయకులు, బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ గా సాగుతున్న వైనం. నిన్న కాంగ్రెస్ నాయకులు ప్రెస్ మీట్ నిర్వహించి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డిని విమర్శించగా, ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్పొరేటర్లు మల్కాజ్గిరిలో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ కాంగ్రెస్ నాయకులు అనవసరంగా ఎమ్మెల్యేని విమర్శిస్తున్నారని, నియోజకవర్గ అభివృద్ధి విషయంలో ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి శక్తివంచన లేకుండా కృషి చేస్తున్నారన్నారు. మల్కాజ్గిరిలో రాజకీయాలు విపరీత ధోరణిలో నడుస్తున్నాయని, దయచేసి అభివృద్ధి విషయంలో రాజకీయాలు చేసి అభివృద్ధిని అడ్డుకోవద్దని కాంగ్రెస్ నాయకులకు పిలుపునిచ్చారు. ప్రజలు వేసిన ఓట్లతో గెలిచిన ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డికి సరైన గౌరవం ఇవ్వకుండా కాంగ్రెస్ నాయకులు వ్యవహరించడం సిగ్గుచేటని విమర్శించారు. ఎమ్మెల్యే ప్రజల కోసం పనిచేస్తుంటే ఆయనపై బురద చల్లుతున్నారని, ఇది మంచి సాంప్రదాయం కాదని ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ నాయకుల మాటలు విని అధికారులు గెలిచిన ఎమ్మెల్యేకి సహకారం అందించడం లేదని, ఇది మంచి పద్ధతి కాదని అధికారులను హెచ్చరించారు. నాయకులు పార్టీలకు అతీతంగా ప్రజల కోసం పోటీపడి పనిచేయాలి కానీ అభివృద్ధిని అడ్డుకోకూడదని తెలియజేశారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే ప్రతిపక్షంలో ఉన్న పార్టీ ఎమ్మెల్యేలు ప్రజల కోసం పనిచేయకూడదా అని ప్రశ్నించారు. ఎవరు అడ్డుకున్నా, తమకు అధికారులు సహకరించకున్నా తాము మాత్రం ప్రజల కోసం పనిచేస్తామని తెలిపారు.
ఆయన ప్రపోజల్ ప్రపోజల్ పంపించి మరియు ల్యాండ్ ఎక్కడుంది అని ఐడెంటిఫై చేసి అవన్నీ కూడా ఫాలో అప్ చేసి ఇవన్నీ చేస్తున్నారు. ఇట్లాంటి ఎమ్మెల్యే అంటే ఇంతకుముందు ఉన్న ఎమ్మెల్యేస్ పని చేశారో చేయరో వదిలేసిన వదిలేయండి, ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే ఈ సంవత్సర కాలంలో ఎంత పని చేశారో మేము మేము చూ మేము చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు అన్ని అన్ని మీడియాలో వస్తుంది, అంటే మేము ఊరికే ఫొటోస్ పెట్టడం కాదు, మ్యాటర్ కూడా మీరు అందరు కూడా చూస్తున్నారు కాబట్టి అంటే ఎంత ఫాలో అప్ చేస్తున్నారు. ఒక ఎమ్మెల్యే అయ్యుండి కూడా సామాన్య లీడర్ అయినట్టు మొత్తం వెళ్ళి ప్ర పర్సనల్గా ఫాలో అప్ చేస్తూ పనులు అవుతున్నాయా లేదా అని మా ఎంబడి అంటే మేము డిలే మేము వెళ్ళకున్నా మమ్మల్ని కాల్ చేసి మమ్మల్ని కూడా వెళ్ళి మీరు మీరు ఎంబడి ఉండండి అమ్మ, అధికారులు ఎంబడి ఉండి పనులు చేయించుకోండి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఉన్నది కాంగ్రెస్ గవర్నమెంట్ ఫండ్ మేము వెళ్ళి జోనల్ కమిషనర్స్కి ఇచ్చిన కమిషనర్కి ఇచ్చిన ఫండ్ ఇచ్చేది కాంగ్రెస్ గవర్నమెంట్. సో వారి చేతిలో ఫండ్ పెట్టుకొని మేము పని చేయించడం పని చేయించడం లేదు అనడం ఎంతవరకు కరెక్ట్? మరి వారు ఉన్నారు కదా, వాళ్ళ గవర్నమెంటే ఉంది. ఇప్పుడు ఆయన ఎక్స్ ఎమ్మెల్యే, ఆయనకి ఏం అధికారం ఉంది? అధిక ఇప్పుడు ఆయన ఫోన్ చేస్తే ఫండ్ వస్తుందని చెప్తున్నారు. మరి ప్రో ప్రోటోకాల్ ప్రకారం ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఉన్నారు, సిట్టింగ్ ఎమ్మెల్యే ఫోన్ చేస్తే ఫండ్ ఇవ్వని వాళ్ళు ఎక్స్ ఎమ్మెల్యే ఆయన ఓడిపోయిన ఎమ్మెల్యే అయినప్పుడు ఆయన ఫండ్ ఎట్లా ఇస్తారు? అది కరెక్టేనా? అసలు ఇది ఎక్కడ పోతుంది అసలు? అంటే మల్కాజిగిరి అంటే ఇప్పుడు అసలు మేము చెప్తున్నాం కదా, ఇట్లా మల్కాజిగిరిలో ఉన్న రాజకీయాలు ఏ కాన్స్టిట్యున్సీలో కూడా లేదు.
మేము అంటే కార్పొరేటర్స్గా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మా ఫ్రెండ్స్, ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయినా కానీ ఎవరైనా ఉన్నా కానీ ఫ్యామిలీ మెంబర్స్ అయినా కానీ ఒకరికొకరు మాట్లాడుకోవద్దు, వెళ్తే ఇంకా అక్కడ వచ్చి తిట్టేయడం అవన్నీ అసలు అసలు అంటే రాజకీయాల్లో వేరే వేరే పార్టీస్ అయితే వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ కాకుండా పోతారా, ఫ్రెండ్స్ కాకుండా పోతారా? అంటే పాలిటిక్స్లో వేరే పార్టీస్ అయితే ఇంకా మాకు కలుసుకోవద్దు, మాట్లాడదు, శత్రువులు అయిపోతామా? పార్టీలు అనేది ఎలక్షన్ టైంలో ఉండాలి. ఎవరున్నా ఏ పార్టీ అయినా ప్రజల కోసం పనిచేయాలి. మేమున్నది ప్రజల కోసం పనిచేయడానికి, ఎమ్మెల్యే గారు కూడా ప్రజల కోసం పనిచేయడానికి ఆయన ముందెళ్తున్నారు. వారికి ఇంకా సపోర్ట్ చేయాల్సింది పోయి ఇంకా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడడం, అదంతా అదంతా మాట్లాడడం అసలు ఎంతవరకు కరెక్టో మాకు అసలు అసలు ఏమి అర్థం కావట్లేదు. పనిచేసే వాళ్ళని ఇంకా ఎంకరేజ్ చేసి వారే బాగా చేస్తున్నారని చెప్తే ఇంకా ఇంకా మాకు ఇంకా కూడా పనిచేయడానికి సంతోషంగా చేస్తాం. కానీ అట్లాంటిది బ్యాక్ స్టాప్ చేయడానికి ఏదో అన్ని పిచ్చి ర్యూ రూమర్స్ అన్ని స్ప్రెడ్ చేయడము ఇవన్నీ చేయడం అసలు కరెక్ట్ కాదు. ఇది ఒక్కటే మేము చెప్తున్నాం. మేము చెప్పుకోని అవసరం లేదు, మా పనిలోనే మీరు చూ చూసుకోవచ్చు మేము ఎంత కష్టపడుతున్నాం అనేది. Thank you.
నమస్తే. ఈరోజు నేను కార్పొరేటర్ అయినను అంటే పబ్లిక్ నన్ను గుర్తుపెట్టుకొని ఓటేస్తేనే కార్పొరేటర్ అయినాను. ఆ విధంగా నేను మూడు సంవత్సరాలు నేరేడుమెట్ల ఎంత పని చేసినో మీడియా వాళ్ళకి అందరికీ తెలుసు. గల్లీ గల్లీ రోడ్డు వేసిన, ఒక్క రోడ్డు కూడా లేకుండా నేను కార్పొరేటర్ అయినప్పుడు సరే ఆ పనులన్నీ చేసినా అయిపోయింది. వన్ ఇయర్ నుంచి రాజశేఖర్ అన్న ఎమ్మెల్యే అయిండు. అయినాక ఆర్కేపురం బ్రిడ్జి దానికి చెరువు కొరకు ఎన్నిసార్లు అధికారులు తీసుకొచ్చిండో అందరికీ తెలుసు. మేము కూడా వెళ్ళినాం, చూసినాం, పనులు అవుతున్నాయి. ఈ విధంగా చేస్తున్నాము. అన్నయ్య ప్రతి పనికి వస్తూనే ఉన్నాడు, మరి చేస్తూనే ఉన్నాం, వెళ్తూనే ఉన్నాం. కాలనీలో ఏ సమస్య ఉన్నా వెళ్తున్నాం, చూసుకుంటున్నాము. Thank you.
Follow చేయక దాని అధికారులకు ఒక్కసారి ఇన్స్ట్రక్షన్ చేయకుండా ఆ చెరువు కూడా అన్ని అభివృద్ధి అన్నీ అయిపోయింది. ప్రతి సమస్యను మేము రిప్రజెంట్ చేస్తాం. ఖచ్చితంగా ఈ శిఖండి పాత్ర ఎవరైతే పోస్తున్నారో మాకు అధికారులు సహకరించారు, మాకు అర్థమైపోయింది. ఈ శిఖండి పాత్రను పోషిస్తున్నారు ఎవరో ఆ శిఖండి పాత్రను మాత్రం ప్రజలకు తీసుకుపోతాం. ప్రజలకు తీసుకుపోయి మేము ప్రజల కోసం పనిచేయడానికి ఆయన ఇగో వీళ్ళు చేయనిస్తలేరు, మరి ఎందుకు చేయనిస్తారో అధికారులు చెప్పాలి. అధికారులు పెన్ డౌన్ చేస్తారంట. ఎవడైనా పని చేస్తామని వచ్చి సీట్లో కూర్చుంటాడు, కానీ పనిచేసే సిగ్గుమాలిన అధికారులు ఎక్కడైనా ఉన్నారా? ఎవరైనా ఊడిగం చేయాలంటే వీళ్ళ ఇంటికి పోయి ఊడిగం చేసుకోరు, వాళ్ళ ఇంటికి సేవ చేసుకోరు, పోయి ఎవరి ఇంటికి పోయి చేసుకోవాలనుకుంటే ప్రజలకు సేవ చేస్తామని నీకు ప్రభుత్వం నుంచి జీతభత్యాలు తీసుకుంటూ ఇలా అన్నీ తీసుకుంటూ వాహనాలు సమకూర్చి నిత్యం మీ రక్షణ కోసం ప్రభుత్వం పనిచేస్తుంటే ఆ ప్రజలకు చేయాల్సిన సేవ ఒక వ్యక్తులకు చేసుకుంటూ పోతా ఉన్నారు. వ్యక్తులు చెప్పినట్టు ఆడుతూ ఉన్నారు మీరు. అది ఖచ్చితంగా ఇప్పటికే ఆర్టీఐ రూపకంగా అన్నీ పోతా ఉన్నాయి. ఎవరెవరు ఏం చేస్తున్నారో మేము కూడా, ఎందుకంటే ఏ అధికారి వ్యక్తిగతంగా ఎవరికి కాదు, నువ్వు చేయాల్సిన పని నువ్వు చేయ్యా, మాకు సంబంధం లేదు, మేము మీకు సహకరిస్తామని చెప్తా ఉన్నాం. మీకు సహకరించినప్పుడు నా నా పని నేను చేయాలి కదా అనే ఉద్దేశంతో ఎమ్మెల్యే గారు పోతున్నారు. ఎమ్మెల్యే గారు ఎక్కడ కూడా ఏ అధికారి ఇప్పుడు మేము మా ఎమ్మెల్యే గారు ఎన్ని దండకాలు ఎన్ని తిట్టలు తిట్టడో అన్నీ అవి గాలి రూపకంగా పోయి ఓట్ల రూపకంగా వచ్చి ఇలా గెలిచి ఇక్కడ కూర్చున్నాం.
రేపు వచ్చే ఎలక్షన్ల ఇదే రకంగా మీరు ఇట్లా పనిచేస్తే ఖచ్చితంగా యాభై డెబ్బై అయితే డెబ్బై లక్ష అవుతుంది. మీరు పబ్లిక్ పని చేయరు, మా ఓటు శాతాన్ని తగ్గిర్రి, మా ప్రజలకు ప్రజలు సేవ చేస్తలేరనే విషయం ఏడన్నా మేము తప్పు చేస్తే తప్పుని ఎత్తు చూపెట్టరు. ఎవడైనా తప్పు చేస్తే మనం తప్పు చేస్తే తప్పును ఎత్తుకు చూపెట్టాలి, తప్పులేదు దాంట్లో. కానీ వ్యక్తిగత పెట్టుకొని చెప్పుడు మాటలు, ముఖ్యంగా నేను ఒకటే చెప్తాను, చెప్పుడు మాటలతోని ఇలా అధికారులు ఏదైతే మోసపోతా ఉన్నారో దీనికి ఖచ్చితంగా మూల్యం చెప్పిస్తారు. మీరు ప్రజల పక్షాన్ని నిలబడండి, ఎవరింటికి కాదు, ఎమ్మెల్యే గారికి సహకరించండి, మల్కాజిగిరి ప్రజలకు అభివృద్ధికి తోడ్పడండి. మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
అంతేకాకుండా నేను ఇంకొక విషయం చెప్దాం అనుకుంటున్నా. నా డివిజన్లో మేము ఫోటోలు పెడుతున్నారు, మెమరాండంలు ఇస్తున్నారు, ఇరవై సార్లు ఇచ్చిర్రు, ముప్పై సార్లు ఇచ్చిర్రు అని అంటే ముప్పై సార్లు ఇస్తాము, లక్ష సార్లు కూడా ఇస్తాము. మాకు పనులు జరగాలి, మా పబ్లిక్కి పనులు జరగాలంటే మెమరాండంలు ఎన్నిసార్లు అయినా ఇస్తాం మేము. మెమరాండంలు ఇస్తున్నారు, ఫోటోలు పెడుతున్నారు అని అంటే మీరు మెమరాండంలు ఇయ్యంగానే అయిపోదు, ఫోటో పెట్టయంగానే అయిపోదు, మీకు ఫాలో అప్ ఉండాలని వాళ్ళే చెప్తున్నారు. మరి ఫాలో అప్ అంటే ఏంది? పది సార్లు ఇవ్వడమే కదా మెమరాండంలు, ఇరవై సార్లు ఇవ్వడమే కదా మెమరాండంలు. ఫాలో అప్ అంటే అదే కదా, మా దృష్టిలో అయితే అదే. ఇక మళ్ళీ మళ్ళీ వెళ్ళి వాళ్ళకి మళ్ళీ కలిసి మేము మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నాం. మా రిజర్వ్ మా రియ మా రిజర్వాయర్ కోసము మేము ఇప్పుడే కాదు, ఎలక్షన్స్ ముందే మా ఎమ్మెల్యే గారికి చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే గారు కేటీఆర్ని కల్పించడం జరిగింది. ఆయన దానం కిషోర్ గారితో మాట్లాడి అప్పటికప్పుడు శాంక్షన్ చేయిస్తాను కూడా అని చెప్పేశారు. కాకపోతే దురదృష్టవశాత్తు మా గవర్నమెంట్ రాలేదు. నా గవ మా గవర్నమెంట్ కనుక వచ్చుంటే ఈ పాటికి అక్కడ రిజర్వాయర్ శాంక్షన్ అవుతుండే. మా మా రిజర్వాయర్ శాంక్షన్ కాలేదు. అయితే మేము పబ్లిక్ కోసము, వాళ్ళు పడుతున్న నీటి ఎద్దడి కోసము మేము పాటు పడుతుంటే ఈ అవగాహన లేని పబ్లిక్ ఏం మాట్లాడుతున్నారు, వెళ్తున్నారు, ఫోటో పెడుతున్నారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. మీకు ఏం తెలుసు అసలు, ఏం తెలుసు అని మాట్లాడుతున్నారు, నాకు అర్థమవుతలేదు. మేము రిజర్వాయర్ కోసము నేను ఎలక్ట్ అయిన తర్వాత మూడు సంవత్సరాల నుంచి స్టాఫ్ ఇంజనీరింగ్ కాలేజ్ ఎక్కడ గచ్చిబౌలిలో మూడు సంవత్సరాలు అనిల్ కుమార్ గారు అని చెప్పేసి దాని మీద డిపిఆర్ ప్రిపేర్ చేయించిన. డిపిఆర్ ఏది అసలు ఇక్కడ పెట్టమని చెప్పిన డిపిఆర్ ప్రిపేర్ చేయించిన నేను డిపిఆర్ ప్రిపేర్ చేయించి కష్టపడి నేను ఇంతగానం తిరుగుతుంటుంటే ఒకడేమంటాడు, ఇగో మా కాంగ్రెస్ వాళ్ళు ముందే పోయి ఆల్రెడీ ఫోటో పోయేసి వచ్చి ఫోటో పెట్టిర్రు అని చెప్తున్నాడు. నేను మూడు సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాను ఆ ప్రజల కోసం. నేను గట్టిగా చెప్తా ఈ మాట. ఇట్లాంటి ఇట్లాంటివి దాన్ని మాట్లాడడానికి ఇవన్నీ వాళ్ళ ఉనికిని మేము ప్రజలలో తిరుగుతుంటుంటే అరే మేము ఏమైపోతామో అని చెప్పేసి పెట్టిన ప్రెస్ మీట్ అని మాత్రం ఇది నేను ఖచ్చితంగా చెప్తున్నా. అంతేకాదు మళ్ళీ మేము ప్రజలకు సేవ చేసుకుంటూ వెళ్తున్నాం, రాజకీయం చేస్తలేం. మేము రాజకీయం చేస్తలేము. ఎదుటి వ్యక్తిని చూపించే ముందన మూడు వేలు మనల్ని చూపిస్తున్నాయి అనేది గుర్తుపెట్టుకోండి ఎవరైనా సరే. మూడు వేలు మనల్ని మనల్ని చూపిస్తున్నాయి. అరే వాళ్ళని ప్రశ్నిస్తున్నాము అని అంటే మనం ఫస్ట్ ఏం చేసినాం పబ్లిక్ అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి.
Thank you, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you very much.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.